ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మన బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీకు ఒక మహారాజయోగం అనేది కలగబోతుంది తల్లి. అంటే అటువంటి మహారాజయోగం కలగబోయే ముందు మట్టుకే ఈ వీడియో అనేది నువ్వు చూడగలుగుతావు. ఒక్కసారి నా చేతిలో ఉన్న ఈ బంగారపు గిన్నెని తీసుకో తల్లి అని చెప్పి బాబా మనకి ఈరోజు ఒక మెసేజ్ చేస్తున్నారండి. అంటే ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారు. మనం ఎప్పుడూ కూడా అండి మనందరము అనుకుంటూ ఉంటాము, ఈ సమయం అనేది మనకి సరైన సమయమా కాదా అని. అటువంటి మంచి సమయం అనేది ఆసన్నమైంది తల్లి. ఒక మహారాజయోగం అనేది కలగబోయే ముందు మట్టుకి ఈ వీడియో చూడగలుగుతున్నావు అని అంటే మనకి ఎటువంటి విషయ సమయాలలో ఎలాంటి ఒక వీడియో అనేది మన కంటపడాలి, ఒక మెసేజ్ అనేది మనం చూడగలుగుతాము అనేది కూడా బాబా నిర్ణయిస్తూ ఉంటారండి. అంటే మంచి జరగబోయే ముందు, ఎక్కడికైనా వెళ్లే ముందు దానికి కనెక్ట్ అయ్యేలాగా మనకి మంచి మంచి విషయాలు బాబా పంపిస్తూ ఉన్నారు. అటువంటి శక్తివంతమైన మహారాజయోగం అనేది నీకు కలగబోతుంది. అందువల్లే నువ్వు ఈ వీడియోని చూడగలుగుతున్నావు. ఒక్కసారి నా చేతిలో ఉన్న ఈ బంగారపు గిన్నెని తీసుకో అని అంటున్నారు అని అంటే ఎందుకు ఇలా అంటున్నారు, బాబా ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్ల అంటే అండి, చాలామంది ఇప్పుడు వచ్చే కమెంట్స్, కొత్త కొత్తగా వచ్చే కమెంట్స్ ఏంటి అని అంటే, మీరు పెట్టే వీడియోస్ అన్నీ కూడా మనకి మాకు చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి అక్క, తొందరగా జరుగుతున్నాయి అని నమ్మకంతో చూస్తూ ఉన్నారండి. పూర్తిగా చూస్తున్నారు వీడియో అందరూ కూడా. అందువల్ల మీరు మిగతా నలుగురికి పంపిస్తే కనుక మనం ఎలాంటి ఒక సేవ చేస్తూ ఉన్నా కూడా బాబాగారికి మనకి ఇటువంటి సేవ అనేది కూడా బాబాగారికి అంతే అందించగలిగే ఒక సేవ అండి. అంటే మిగతా వాళ్ళు కూడా చూసి వాళ్ళు సంతోషించగలిగితే, ఒక ఐదు నిమిషాలు ఈ వీడియో చూసి అప్ప నాకు మా చాలా మనశ్శాంతిగా ఉంది ఈ రోజున అని అనుకోగలిగితే అటువంటి ఒక మంచి విషయం అనేది, అటువంటి మంచి పుణ్యం అనేది మనకు దక్కుతుందండి. ఇంకా అలాగే ఈరోజు బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది కూడా ఈరోజు చూద్దాం వీడియోలో. సాధారణంగా అండి మనందరికీ కూడా మనం అనుకుంటూ ఉంటాం, మనకి ఒక రాజయోగం అంటే ఎలా ఉంటుంది, మహారాజయోగం అంటే ఏంటండి, ఒక బాగా ధనవంతులైపోవాలి, ఒక తల మీద వచ్చేసి ఒక బంగారపు కిరీటాన్ని పెట్టుకోవాలి, మనం చాలా వరకు కూడా డబ్బు సంపాదించాలి అనేది మటుకి మహారాజయోగం కాదండి. అది కూడా అది కూడా ఒక పార్ట్ మన లైఫ్లో. అంతేకాని మిగతా విషయాలు ఎన్నో రకాల విషయాలు మన చుట్టూ కూడా కొన్ని వందల విషయాలు జరుగుతూ ఉంటాయండి. కానీ కొన్ని మటుకే మనకి సంతోషాన్ని కలిగించగలుగుతాయి. అటువంటి సంతోష సంతోషాన్ని కలిగించగలిగే ఒక చిన్న చిన్న విషయాలు అనేవి కూడా అవి నీకు కలుగుతున్నాయి ఇప్పుడు అని అంటే కనుక అది ఒక రాజయోగానికి సంబంధించిన ఒక విషయమే అని చెప్పి తెలియజేస్తున్నారండి. అది ఎలా ఉంటుంది అనేది ఈరోజు కథలో తెలుసుకుందామండి. ఇంకా ఈ కథలో బాబా చెప్పబోయేది ఏంటి అని అంటే అండి, ఒక ఆవిడ మామూలుగా అది ఒక పల్లెటూరండి. ఆవిడ ఏం చేస్తూ ఉంటారంటే ఆవులు ఆవుల్ని మేస్తూ ఉంటారండి. ఆవుల్ని ఇంట్లో మా ఆవులు పాలు పితకడం కానీ, లేదంటే కనుక పాలు పిండిన పాలని పా వెళ్ళి అమ్మడం కానీ చేస్తూ ఉంటారనమాట. ఆవిడ చాలా వరకు కూడా సాధారణమైన జీవితాన్ని గడుపుతూ ఉండే ఒక ఆవిడండి. ఆవిడకి బాబా అంటే చాలా ఇష్టం. నేను ఈ మధ్య కూడా అండి చాలామంది ఎక్కడ చూసినా కూడా బాబాగారి ఫ్యాన్సేనండి. బాబా అంటే ఇష్టం మాకు, మేము బాబా గారిని వెళ్ళి పూజలు చేస్తూ ఉంటాం, చూస్తాం. బాబా అంటే మాకు ఎక్కడ ఉన్నా సరే గుడికి వెళుతూ ఉంటామని మంచి మంచి మాటలు ఈ మధ్య ఎక్కువగా వినిపిస్తూ ఉన్నాయండి. అలాగే ఈ కథలో కూడా ఆవిడకి చాలామంది కూడా బాబా అంటే ఇష్టం అని చెప్పి చెప్పేవాళ్ళు, బాబా చెప్పినట్టుగా జరుగుతుందనే మాటల్ని ఆవిడ ఎక్కువగా వినడం అనేది జరుగుతూ ఉందన్నమాట. ఒకరోజు ఏమవుతుంది అని అంటే తన ఆవులకి ఆవు మా ఆవులు ఒక నాలుగైదు ఆవులు ఉంటాయండి ఆవిడ దగ్గర. వాళ్ళ ఇంట్లో వాళ్ళే, వాళ్ళ ఆయన, తన పిల్లలు వాళ్ళే చూసుకుంటూ ఉంటారనమాట ఆవుల్ని. ఆవుల్ని పెంచడం కానీ, వాటిని మేత వేయడం కానీ, వాటిని వాటికి సేవ చేయడం అనేది చాలా కష్టం అండి. అలా చేస్తే చేసిన చేసిన తర్వాత వాటికి తిండి తీసుకొచ్చి అంటే మేత తీసుకొచ్చి వేయటం ఇవన్నీ కూడా కష్టం, కష్టమైన పని. అందువల్ల వాళ్ళు ఆ పనులకే సరిగ్గా సమయం అనేది సరిపోతుంది. ఆ డబ్బులలోనే అంటే అలా సంపాదించిన డబ్బులలోనే వాళ్ళు చాలా వరకు కూడా సెటిల్ అయ్యారండి. అంటే మా జీవితంలో ఒక ఉండటానికి ఒక చిన్న ఇల్లు చక్కగా అమర్చుకున్నారు, పిల్లలకి చదువులు చెప్పించుకుంటున్నారు, అలాగే ఆ ఆడపిల్లకి కూడా ఇంట్లో మ్యారేజ్ చేయడానికి కూడా రెడీ అవుతున్నారండి. కానీ ఒకరోజు ఏమవుతుంది అని అంటే అండి, ఎప్పుడు తను ఒక విషయానికి బాధపడుతూ ఉండేదండి. బాబా మాకు అన్ని రకాలుగా ఇలాగా మేము కష్టపడుతూ ఉన్నా కూడా మాకు ఏదైతే అందించాలో మీరు అందిస్తూ ఉన్నారు బాబా, నేను చాలా హ్యాపీగా ఉన్నాం మేము అని. కానీ తన మనసులో ఒక కష్టం అండి. ఏంటి అని అంటే ఎప్పుడు కూడా తనకి రాత్రిపూట పడుకునేటప్పుడు ఒక మనశ్శాంతి లేకుండా ఏదో పిచ్చి పిచ్చి కలలు రావటం, అంతా మంచిగానే జరుగుతుంది. కానీ తనకి ఒక టెన్షన్ అనేది ఉంటుంది. పిల్లల గురించి ఆలోచన, లేకపోతే వాళ్ళ అమ్మా నాన్న ఆలోచన, వాళ్ళ గురించి ఆలోచన ఏమో తెలియదు. కానీ నాకు రాత్రి అయితే సరిగ్గా నిద్ర పట్టడం లేదు బాబా, ఎందువల్ల ఇలా జరుగుతుంది? తనకి ఏదైనా అనారో ఒక్కో ఒక్కొక్కసారి ఏమవుతుంది అని అంటే అనారోగ్యంతో బాధపడుతూ ఉంటుందండి. ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటుంది. జీవితం అనేది ఇలాగే ఉంటుందా ఏంటి బాబా, నాకు ఏదో మనసులో వచ్చేసి మనశ్శాంతి లేకుండా ఉంటుంది బాబా అని చెప్పి పడుకునేటప్పుడు రోజు కూడా బాబాకి దండం పెట్టుకొని తన మనసులో ఉన్న మాటల్ని బాబాతో చెబుతూ ఇలాగా నిద్రపోతూ ఉంటారండి. ఒకరోజు ఏమవుతుంది అని అంటే బాబా తనకి కలలో కనిపించి బాబాయి చేతిలో ఈ గిన్నెని ఇలాగా గిన్నె పట్టుకొని, బంగారపు గిన్నె అండి, ఆ బంగా ఆ గిన్నెలు అన్నీ కూడా అంటే అక్షంతలండి. ఆ బంగారపు గిన్నె నిండా అక్షంతలు తీసుకొచ్చి ఈ గిన్నె తీసుకోమా, బంగారపు గిన్నె తీసుకో అని కలలో బాబా అందిస్తున్నట్టుగా తనకి కనిపించిందండి. కనిపించేసరికి ఏంటా ఇలా బాబా కనిపించారు, ఏంటో ఇస్తున్నారు, తనకి తెలియటం లేదు. చాలా వరకు కూడా మనకి రాత్రిపూట వచ్చే కలలకి మనకి అర్థం తెలియదు, బాబా ఏం మాట్లాడుతున్నారు ఏం చెప్తున్నారు కొన్ని మర్చిపోతూ ఉంటాం. అలాగ బాబా నాకు ఒక గిన్నెని ఇలా ప్రసాదించినట్టుగా నాకు అనిపించిందక్క, అది ఏంటో నాకు తెలియలేదు అని చెప్పేసి. సరే అని ఆ నిదట్లోనే తను ఆ బాబా మనకి బాబా చేతులతో ఏది ఇచ్చినా మనం తీసుకుంటామండి. అలాంటిది అలాగ బంగ ఒక గిన్నెనిచ్చి తీసుకోమ్మా అని చెప్పేసి అని అన్నారు అని అంటే తను నిద్దట్లోనే ఆ గిన్నెని తాకిందండి. దాని నిండా కూడా అక్షంతలు ఉన్నాయి. ఆ గిన్నె తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకోవాలి అని నిదట్లోనే ఇవన్నీ జరుగుతున్నాయి. తను వచ్చేసి ఆ గిన్నె తీసుకువెళ్ళి తన ఇంట్లో అండి పూజ గదిలో పెట్టిందనమాట. నిజంగా అండి మనందరము అనుకుంటాం మహారాజయోగం కలగాలని, చక్కగా ధనవంతులైపోవాలని ఆశ అనేది అందరికీ ఉంటుందండి. కానీ అలాగే వాటితో పాటు ఇంకా ఎన్నో విషయాలు, తన చుట్టూ ఉన్న విషయాలన్నీ కూడా మాసిపోయి తను ఒక హ్యాపీ లైఫ్ని గడపడానికి ఆ ఇంటికి వచ్చిన ఆ పాత్ర, ఆ బంగారపు పాత్ర అంటే ఏంటండి, అక్షంతలున్న ఇంకా దాని నిండా కూడా ఆ బంగారపు పాత్రతో పాటు బాబా ఇచ్చిన ఈ విషయాన్ని నేను ఎలాగైనా సరే తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవాలి అంటే ఆ అక్షంతలండి. ఎప్పుడు కూడా మనకి గుడికి వెళ్ళినప్పుడు అక్షంతలు వేస్తూ ఉంటారు, పువ్వులు చల్లుతూ ఉంటారు మన మీద. అలాంటిది వా ఆ ఇంటికి ఎవరొచ్చినా సరే మన మనస్ఫూర్తితో, కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి ఇంట్లో ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళకి వచ్చిన వాళ్ళకి అక్షంతలు వేయడం కానీ కుంకుమలు ఇవ్వటం కానీ మనం చేస్తూ ఉంటాం. ముత్తై ముత్తైదువులు అనుకోండి కుంకుమ ఇస్తూ ఉంటాం. చిన్న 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 పిల్లలు అనుకోండి, చదువుకునే పిల్లలు, పెళ్లి కావాల్సిన పిల్లలు వస్తే వాళ్ళకి ఈ అక్షంతలు వేయటానికి తన ఇంట్లో పెట్టుకుందండి. ఎప్పుడైతే ఇలాగ మంచి చిన్న చిన్న విషయమేనండి, అవన్నీ కూడా చిన్న విషయమే, తనకి ఒక మహా రాజయోగాన్ని ప్రసాదించడానికి చాలా వరకు తోడ్పడిందనమాట. అలాగే ఎప్పుడైతే ఆ గిన్నె తన ఇంటికి వచ్చిందో బాబా అన్నట్టుగా అప్పటి నుంచి తన జీవితంలో ఏదో లే తెలియని మనశ్శాంతి, చాలా హ్యాపీ అండి. ఎవరి గురించి ఆలోచించట్లేదు, అందరి లైఫ్ కూడా చక్కగా స్మూత్గా వెళ్ళిపోతూ ఉంది. అలాగే అప్పుడు అనుకుందనమాట, రాజయోగం అంటే ఇలా ఉంటుందా అని. తను ఇంతవరకు అనుకుంది బాధపడుతూ ఉన్న ఒక విషయం అండి. తను తను కానీ తన హస్బెండ్ కానీ, వాళ్ళ హస్బెండ్ కూడా అండి ఎప్పుడు కూడా అందరూ ఇలా ఉన్నారు అలా ఉన్నారు, ఎన్నో లక్షలు సంపాదిస్తున్నారు, మనం ఇలాగే ఉన్నాము అని. కానీ తాను తను ఎప్పుడు కూడా అలా బాధపడలేదనమాట. అప్పుడు అలా అనిపించిన తర్వాత తన మనసంతా మారిన తర్వాత వాళ్ళ హస్బెండ్తో చెప్పింది, బాబా నాకు ఇలా కలలో కనిపించి ఈ గిన్నె నాకు ప్రసాదించారు, నేను ఇలా మన ఇంటికి తీసుకొచ్చి పెట్టానంటండి, నేను ఇలా అంతా చేశాను, అప్పటి నుంచి మన మనకి చాలా వరకు కూడా మంచి జరిగింది అని. అప్పుడు వాళ్ళ ఆయన అర్థం చేసుకున్నారండి, అవునా అవునరా, ఇన్ని రోజుల నుంచి నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, మహారాజయోగం అంటే ఇదేననుకుంటా, మనం లక్షలు కోట్లు సంపాదించడం మటుకే రాజయోగం కాదు అని చెప్పేసి ఆయన కూడా అర్థం చేసుకొని, నిజంగా అండి ఉన్న దాంట్లోనే మనం సంతోషంగా ఉండాలి అని మనం ఎలా అయితే అనుకుంటూ ఉంటామో అలాగే రాత్రిపూట చక్కగా నిద్రపోవాలండి. మా కంటి నిండా నిద్రపోయే మనకి ఎన్ని రోజులు అవుతుందనేది కూడా తెలియదు. అందరి జీవితాలలో ఉండే సమస్యలేనండి ఇవి. అందువల్ల ఎప్పుడైతే మనకి ఇలాంటి ఒక రాజయోగం మా బాబా మనకి ప్రసాదించారో నిజంగా అప్పటి నుంచి మనకి అంతకంటే కావాల్సింది ఏమీ లేదండి. మీరు దీనికి అవునంటారా కాదంటారా అనేది కూడా నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. అలాంటి ఒక రాజయోగాన్ని బాబా ఈ రోజు నుంచి మీ అందరికీ ప్రసాదిస్తున్నారు. మీరు ఫ్యూచర్ భవిష్యత్తు గురించి బాధపడాల్సిన అవసరం లేదు, ఆందోళన పడాల్సిన అవసరం లేదు, నిద్ర పట్టడం లేదని బాధపడాల్సిన అవసరం లేదు. మిగతా వాళ్ళు ఎవరు ఏమన్నా కూడా మనం పట్టించుకోకుండా చక్కగా ప్రశాంతంగా నిజ నిద్రపోగలిగితే అంతకంటే రాజయోగం ఏముంటుంది? అలాంటి ఒక రాజయోగాన్ని నేను ఇవ్వబోతున్నాను అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారు. అలాంటి ఒక పాత్రని, ఒక గిన్నెని మన ఇంట్లో కూడా అండి, ఒక చిన్న గిన్నె, ఒక గోల్డ్ కలర్లో అండి, అది మామూలుగా కా మనకి రాగి కానీ ఇత్తడి గిన్నెలో అయినా సరే ఏం చేయాలి అని అంటే కనుక మన ఇంట్లో కొన్ని అక్షంతలను కలిపి మన పూజ గదిలో కూడా పెట్టుకొని మన ఇంటికి ఎవరైనా సరే వస్తే కనుక వాళ్ళు ఆ పిల్లలకి ఇవ్వటం, వాళ్ళకి ఆశీర్వాదం మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలండి. బాగా చదువుకోవాలమ్మా నువ్వు, పన్నెండు బిడ్డ పుడతారు నీకు అని చెప్పేసి వాళ్ళ మనస్ఫూర్తిగా మనం ఆశీర్వదించగలిగితే నిజంగా అండి అంతకంటే కావాల్సింది ఏమీ లేదండి. మన మనసు ప్రశాంతత అనేది పొందుతుందన్నమాట అలా చేస్తే కనుక. ఇలా ఒకసారి మీరు అందరూ కూడా చేసి చూడండి ఫ్రెండ్స్. అవునంటారా కాదంటారా అనేది కూడా నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.